నువ్వీ శ్రీనివాస్రెడ్డి ఇద్దరు కట్టలు బయట పెట్టిన నువ్వు మాట్లాడుతున్నావా ఏంది ఏందే మూసేది ఏంది మూసేది బయట వరంగల్ మొత్తం మాట్లాడుతున్నావు బయటకి మాట్లాడుదాం మాట్లాడదాం ఏంది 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 ఏమి బీ బతుంది లేచొచ్చిందా చాలా అవునా అవునా ఎవరి దగ్గర వెండి మా అయ్యా ఆ ఎవరి దగ్గర పోయిండ్రు అదే అడుగు మీ అయ్యా అది అది మాయ మొడ్డ వచ్చిందే మీరు మాయ మొడ్డ తీసుకుంటూ వచ్చింది మీరు అందరు అయ్యకు ఏంది నీ అయ్య కుక్క కుక్క మాటలు మాట్లాడినావు నీ అక్క నీ అయ్య గురించి నా అయ్య గురించి నేను కుక్క లెక్క ఎట్లా మాట్లాడింది నీ బిడ్డ అయ్య గురించి నా అయ్య గురించి నేను మాట్లాడలే అంటే ప్రూవ్ చేయవే అట్లా అంటాను నువ్వు ప్రూవ్ చేయడం కూడా క్యారెక్టర్ గురించి గు నిన్నెవడే నిన్ను ముట్టుకుంటాన బిడ్డను మంతమంది ముట్టుకున్నది లంజే నీ బిడ్డను మంతమంది ముట్టుకున్నది కదా బానే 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 అయ్యాలే చాలా మీ అయ్యే అన్నాడు కానీ మిమ్మల్ని వండవెట్టు సంపాదిస్తాను ఇద్దరిని అవునా నువ్వు ఆల్రెడీ కదా నువ్వు ఆల్రెడీ అంటున్నావు కదా వాళ్ళతో నీ బిడ్డ చెప్పింది లంజే నీ బిడ్డే చెప్పింది మీ అమ్మ కూడా ఒప్పుకున్నది నేను వండ పని సంపాదిస్తాను అని ఒప్పుకున్నాను నువ్వు నువ్వు వండుకోవట్లేదా ఎవరు మా అమ్మ వంటదా నువ్వు పంటవా చౌరస్తాన్ని నిలబెట్టి మాట్లాడితే ఎవరు ఎక్కువ ఓట్లు వేస్తారో దాన్ని చౌరస్తా ఊరి తీసుకుంటా నేను ఏంటే మా అమ్మ వంటదా నువ్వు వంటవా ఎవరు బంటారో ఎవరు బంటారో బయట మాట్లాడు సొంత మొగుడిని మోసం చేస్తున్నావ్ చేస్తున్నావు సొంత మొగుడిని మోసం చేస్తున్నావు నువ్వు సొంత మొగుడిని వాడి నా నా నామ గురించి చెప్పడానికి నువ్వు ముందుగాదే నువ్వు ముందు కాదే వాడే ముందే నువ్వు ముందు కాదు వాడి ముందు వాడు కావాలని నువ్వు చూస్తారు వీళ్ళంటే ఆహా ఆ చెప్పు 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 సరే ఉన్న విషయమే చెప్తున్నా నేను ఉన్న విషయం చెప్తున్నా ఏ మోసం చేసినా ఏ మోసం చేసినా ఏ మోసం చేసినావు అనేది నేను మాట్లాడను పబ్లిక్ మాట్లాడుతుంది రాయం మాట్లాడుతుంది మాత్రం మీ నాన్న క్రిమినల్ మా నాన్న నువ్వు నువ్వు జగత్ నువ్వు జగత్ క్రిమినల్ జగత్ జగత్ క్రిమినల్ వాడు విభజించి పాలిస్తాడు నువ్వు నువ్వు నివ్ నిభజించు వాడు ఎంత క్రిమినల్ బాగా తెలుసు వాడు తెలుసా అవును నీకోకే ఉండే వాళ్ళు అందరూ

నువ్వు రోడ్ మీద కుక్క కూడా సరిపోవు నువ్వు నీకు నువ్వు గొప్ప అనుకుంటాను రోడ్ మీద కుక్కకు కూడా సరిపోవులు పిచ్చి లేడీ జీరో వాడికి పిచ్చి లేచి ఫ్రస్ట్రేషన్ వచ్చి వాడు కొండ మంచిగా కొండ తెలుస్తాను నీ ప్రసిషన్ నీ ప్రసిటీషన్ తెలుస్తాను బత్కో సంతోషం అబ్బో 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 నువ్వు మాట్లాడుతున్నావా నువ్వు మాట్లాడుతున్నావా కొండ సత్యనారాయణ మోసం చేస్తారా నువ్వు నువ్వు నువ్వే మోసం చేస్తున్నావు మొగ్గుకి నువ్వే చేస్తున్నావు నువ్వు నువ్వు చేస్తున్నావు నీ మొగుడికి వాడు రావాలని చూస్తున్నావు శ్రీనివాస రెడ్డి గారు ఉన్నావు నువ్వు నువ్వు మాట్లాడుతున్నావా నువ్వు మాట్లాడుతున్నావా శ్రీనివాస రెడ్డి గారు అంటూ ఉన్నావాని నువ్వు నువ్వు నేను మాట్లాడాలి కదా నువ్వు పట్టి నువ్వు అవడిపోయినా అని నువ్వు మాట్లాడుతున్నావు నా క్యారెక్టర్ కూడా బతింత నా కాను దుబ్బా దుప్పకి మనికిరావే నువ్వు నా కాలు నా కాలు దుబ్బకు కూడా రావు నువ్వు నీకు బిడ్డ నీ మొగుడు అందరూ అమ్మా